హలో అండి, అందరికీ నమస్తే. ODN Kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే సేమ్యా పాయసం చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ అయితే ఇది కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని బాదం, జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకొని దూరగా వేయించేసుకోవాలండి. చూడండి, ఇట్లా దూరగా వేయించుకున్న తర్వాత చూయించిన ఈ సేమియాని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి బాదం జీడిపప్పు వేగిన తర్వాత అవి తీసేసి అదే నెయ్యిలో ఈ సేమియాని కూడా వేసి వేయించేసుకోవాలండి. చూడండి, ఇవైతే వేగిపోయాయి, తీసేస్తున్నాను. తర్వాత సేమియాని కూడా వేసుకొని వేయించాలండి. కానీ తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే నల్లగా మాడిపోతుంది. ఒకసారి వేస్తే ఇంకా అది మనం అది వేగేదాకా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలండి, హై మీద ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో కూడా ఉండొద్దు. సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టేసుకొని దాంట్లో హాఫ్ లీటర్ వరకు పాలు పోసేసుకోండి. హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకున్న తర్వాత చూడండి, హాఫ్ లీటర్ పోసుకోవాలండి కంపల్సరీ. ఆ సేమియా అనేది మీకు ఒక కప్పు అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, పాలైతే మరిగిపోయాయండి. నేను ఒక 1.5 కప్పు షుగర్ వేసుకున్నాను. చూడండి, ఆ షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఆ గిన్నెని కిందకి దించేసి తర్వాత ఈ సేమియా వేసుకోవాలండి. స్టవ్ మీదే ఉంచి కాదు, ఆ స్టవ్ మీద నుంచి దించుకొని తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియా కూడా వేసుకొని మంచిగా కలిపేసేయండి. చూడండి, ఎక్కువ ఉంటే ఏంటంటే కొంచెం మైదా లాగా దగ్గరగా అయిపోయి టేస్ట్ అనేది బాగుండదండి. సేమియా క్వాంటిటీ అనేది కొంచెమే, ఒక కప్పు తీసుకుంటే హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకోవాలి. తర్వాత ఇవి వేయించుకుని పక్కన పెట్టుకున్న బాదం జీడిపప్పు కూడా వేసుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చూస్తూనే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.